అందరికీ నమస్కారం. brs పార్టీకి ఎమ్మెల్సీ పదవికి kavitha గారు రాజీనామా చేయటం జరిగింది. ఆవిడ రాజీనామా చేయటంతో పాటుగా ktr మీద, సంతోష్ రావు మీద, హరీష్ రావు మీద కొన్ని కామెంట్స్ అయితే చేశారు. అన్న KTRను ఉద్దేశించి ఆవిడ కొంచెం ఎమోషనల్గా మాట్లాడడం జరిగింది. అంటే గత కొన్ని నెలల క్రితం తండ్రికి kavitha గారు ఒక లేఖ రాశారు. ఆ లేఖ బహిర్గతమైంది. ఎవరి ద్వారా వచ్చిందో ఏంటో తెలియదు. దాని మీద ఈవిడ పార్టీ సభ్యుల్ని క్వశ్చన్ చేశారు. నా వెనక పార్టీలో కుట్ర జరుగుతుంది, ఒకసారి పార్టీ గమనించాలి అని చెప్పి ఈవిడ క్వశ్చన్ చేయడం జరిగింది. దాని గురించి ktr గారు కూడా నాకు అసలు కాల్ చేసి అసలు ఏంటి పరిస్థితి, ఎందుకు నువ్వు ఇలా బాధపడుతున్నావు అని చెప్పి అడిగిన దాఖలా లేదు అని చెప్పి ఆవిడ మాట్లాడడం జరిగింది.
పార్టీ ఆఫీస్లో కూర్చొని నా మీద కుట్రలు జరుగుతున్నాయని నేనంటే, మీరు వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నారన్న, ఫోన్ చేయరా అన్న నాకు?
ఒక మహిళా ఎమ్మెల్సీగా ఉన్నటువంటి నేను నా ఇబ్బందిని నేను తెలియజేస్తే పార్టీలో ఉన్నటువంటి ఇబ్బందిని వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నటువంటి ktr కనీసం నాకు ఫోన్ చేసి ఏంటి చెల్లమ్మ అని చెప్పి అడిగిన దాఖలాలు లేవు. నేను ఇంట్లో మనిషినే, నా దగ్గరే ఈ విధమైన బిహేవియర్ ఉంటే రేపు బయట మహిళలు ఎవరన్నా ఇబ్బంది పడితే మన పార్టీలో వాళ్ళకి వీళ్ళు ఏమన్నా చేస్తారా అన్నట్టు KTRని ఉద్దేశించి ఆవిడ మాట్లాడడం జరిగింది. అదేవిధంగా హరీష్ రావు, సంతోష్ రావును ఉద్దేశించి ఆవిడ కడుపులో ఉన్నదంతా కక్కేసిందనే అనుకోవాలి. ktr, kcr, నేను రక్త సంబంధం, ముగ్గురం కుటుంబ సభ్యులు, మేము ముగ్గురం కలిసి ఉండటం హరీష్ రావుకి సంతోష్ రావుకి నచ్చదు. మేము ముగ్గురం కలిసి ఉంటే కనుక వీళ్ళు అనుకున్నది జరగదు. సో అందుకనే నా మీద ఈ విధమైన బురద జల్లి అన్న దగ్గర, kcr దగ్గర నా గురించి రాజకీయం చేసి పార్టీ నుంచి ఎలిమినేట్ అయిపోయేటట్టు వీళ్ళే చేశారు అన్నట్టు ఓపెన్గానే చెప్పేసింది. పార్టీ భ్రష్టు పట్టుపోవటానికి గల కారణం కూడా హరీష్ రావు, సంతోష్ రావులు అన్నట్టే మాట్లాడింది ఆవిడ. యాక్చువల్గా brs పార్టీ అధికారంలో ఉన్నటువంటి 10 ఏళ్ల పాటు మీరు అబ్జర్వ్ చేస్తే కనుక ఎవడ పని వాడు చేసుకున్నాడు, ఎవడ దోపిడీ వాడు చేసుకున్నాడు. ఈవిడనేమో ఢిల్లీ వరకు పంపి మద్యం కుంభకోణంలో శుభ్రంగా మేసేటట్టు చేశారు. ఇక్కడ kcr, ktr, Harish Rao, Santosh Rao వీళ్ళందరూ రాష్ట్రాన్ని దోచుకుని తిన్నారు. అంటే ఆ 10 ఏళ్ల పాటు ఎవరి పని వాళ్ళు చేసుకున్నారు, దోచుకునే కార్యక్రమంలో శుభ్రంగా దోచుకుని తిన్నారు. కానీ ఓడిపోయిన తర్వాత brs పార్టీలో ఉన్నటువంటి కుటుంబ సభ్యుల మధ్యనే ఈ విధంగా చీలికలు రావడానికి గల కారణం ఏంటి? పార్టీలో ఎవరి ఆధిపత్య పోరు వాళ్ళు దక్కించుకోవటానికి ప్రయత్నించడం వల్లే ఈ చీలికలు ఏర్పడ్డాయి. అధికారంలో ఉన్నప్పుడు శుభ్రంగా ఎవడికి కావాల్సింది వాడు దోచుకుని తినే పనిలో ఉన్నారు. ఇప్పుడు అటువంటి పని లేదు, ఛాన్స్ లేదు, అధికారం లేదు కదా మరి. సో ఇప్పుడు పార్టీ ఆధిపత్యం మీద కన్నేశారు అందరూ.
దాంట్లో భాగంగా kavitha గారు కూడా కొన్ని పావులు కలిపారు పార్టీలో ఆధిపత్యం సాధించటానికి. దాంతో వీళ్ళందరూ కలిసి ఆవిడని ఎలిమినేట్ చేయడం జరిగింది. ఒక రకంగా చూసుకుంటే కనుక brs పార్టీ తెలంగాణలో చచ్చిపోయినట్టే. ఇంకా ఆ పార్టీ స్ట్రక్చర్ అంతా పూర్తిగా దెబ్బతినేసింది. 10 ఏళ్ళు అధికారంలో ఉన్నటువంటి పార్టీ ఒక్క ఓటమితో మొత్తం స్ట్రక్చర్ని అంతా దెబ్బతీసుకుంది. క్యాడర్ కూడా చెల్లా చెదరైపోయింది. పార్టీలో ఉన్నటువంటి నాయకులు చెల్లా చెదరైపోయారు. కుటుంబంలో గొడవలు, ఇంకో పక్క నుంచి పార్టీలో ఉన్నటువంటి నేతల మీద అవినీతి ఆరోపణలు, పూర్తిగా brs పార్టీ గడ్డు కాలాన్ని ఎదుర్కొంటుంది. ఇవన్నీ దాటుకుని brs పార్టీ రాబోయే ఎన్నికల్లో నిలబడి ఉంటుందా అంటే ఒక క్వశ్చన్ మార్కే.